నెల రోజుల్లో మీరు కనుక చేయలేరంటే మేము ఆడ టెంట్ వేసుకొని కూర్చోవాల్సి వస్తుంది.
ఎప్పుడు పని చేయకపోతే టెంట్ వేస్తానంటున్నారు, ఎప్పుడు వేస్తారు టెంటు?
ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నాలుగు తారీఖు అయిపోయిన తర్వాత కంపల్సరీగా అక్కడ టెంట్ వేసుకొని రైతులము, రైతుల పక్షాన మేము అందరం పెద్ద ఎత్తున ధర్నా కూడా దిగడానికి, రాస్తారోకా చేయడానికైనా కానీ సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా ఆర్ఎంబి అధికారులకు తెలియజేస్తున్నాం.
అంటే టెంట్ వేసుకునే అవకాశం వస్తుంది అంటారా అసలు?
ఛాయిస్ ఇస్తారంటారంటే ఇప్పుడు ఆల్రెడీ వానలు చాలా అవుతున్నాయి, వానలు పడుతున్నాయి. ఆ పక్క పండు పోసింది మట్టి రోడ్డు, ఆ కిందున్న బ్రిడ్జిని గులగొట్టిరు. దాన్ని ఎందుకు గులగొట్టిరు కూడా మీకు కూడా తెలుసు. దానికి ఏమైనా పర్మిషన్లు ఉన్నాయా వాళ్ళకి గులగొట్టడానికి? పర్మిషన్లు లేవు, ఏం లేవు. మన పాటిరాజం సార్ గారి గుర్తింపుగా మనం అది ఉంచుకుందామని అనుకున్నాం, కానీ వాళ్ళు కూలగొట్టేసిర్రు. వాళ్ళకి కావాల్సిన కమిషన్లు వాళ్ళకి కావాల్సినవి రావడానికే చేసిర్రు కాబట్టి సలాకా కమిషన్ల కోసము ఇంకేదో అమ్ముకోవడం కోసం ఆడ ఉన్నదాని కోసం దోసుకొని వాళ్ళ జోబులు వాళ్ళ సంచులు నింపుకోవడానికి కోసమే వాళ్ళు చేసినట్టుగా ఉంది. కానీ ఆ సలాకా చేసినంత ఇంట్రెస్ట్ ఆ బ్రిడ్జిని నిర్మించలేకపోతున్నారు. అదెందుకు? ఆడ పైసలు వచ్చేది ఉంటే మొత్తం ఉన్నదంతా తీసుకొని అమ్మేసిర్రు. ఒక పది పదిహేను రోజులలో అది కంప్లీట్ చేసిర్రు. ఇప్పటి వరకు గుడకము అదే సిమెంట్ రాళ్ళు ఎత్తుకొస్తున్నారు, అదే నీళ్ళు ఇటు తీస్తున్నారు, ఆ నీళ్ళే మళ్ళీ ఊరుతున్నాయి. ఆ పక్కకు నీళ్లు వస్తున్నారు, మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి. ఇంకెప్పుడు ఆ రాళ్ళని తీసే వరకే అయిపోతుంది. దాదాపుగా ఒక ఆరు నెలలు ఏడు నెలల నుంచి వాళ్ళు రాళ్ళు ఎత్తిపోసుకోవడానికే సరిపోతున్నారు. మరి బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు?
అంటే నాలుగు కోట్ల విలువ గల బ్రిడ్జి సలాక అంటే లక్షలకు పైగా విలువ గల సలాకను తీయడానికి క్షణక్షణం అనుక్షణం ప్రతి క్షణం అర్ధరాత్రి కూడా పనిచేసినని చెప్తున్నా. అంటే మరి దాంట్లో ఏంటి అసలు మతలబ్ ఏంటి?
మతలబ్ ఏంటంటే ఇప్పుడు మాకు అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళకు పైసలు కావాలి, పైసలు వచ్చే పని కావాలి, ప్రజలకు మేలు జరిగే పని వాళ్ళకు అవసరం లేదు. ఈ మా ఆరు ఏడు గ్రామాలకు సంబంధించి మేము ఎక్కడికి పోవాలి, ఎక్కడికి రావాలి, మేము ఏమైపోయినా పర్వాలేదు. మట్టి రోడ్డు పోసిర్రు, ఉన్న రోడ్డు తీసేసిర్రు. ఈ వాన వచ్చిందనుకో ఆ మట్టితోని ఈ రోడ్డు కూడా పోతుంది. అప్పుడు అప్పుడు మా పరిస్థితి ఏం కావాలి? మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నా, రైతులు ఏమన్నా యూరియా మళ్ళీ నాట్లు వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం వస్తే రోడ్డు కొట్టుకుపోయిందంటే వర్షాకాలం వస్తే నాట్లు వస్తాయి. మేము ఎక్కడి నుంచి వెళ్ళాలి? మాకు వెళ్ళడానికి దారి ఏది? ఇంతకు ముందు కూడా బస్సు కొట్టుకుపోయింది. అసలు ఇప్పుడు దారే లేకపోతే ఒక బస్సు కాదు కదా, సైకిల్ కూడా వెళ్ళదు అక్కడ నుంచి. ఫస్ట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రిక్వెస్ట్ గా వాళ్ళు చెప్పినట్టుగా ఓ పదిహేను రోజుల్లో వాళ్ళు పనులు స్టార్ట్ చేసుకొని పూర్తి చేస్తే ఏం కాదు. ఇప్పుడు ఆడ ఏముంది, ఒకటే పుక్లింగ్ ఉంది, ఆ రెండు నీళ్ళు ఎత్తిపోసే పంపులు ఉన్నాయి. ఈ నీళ్లు ఒక ఒక పొక్కలే నీళ్లు తీసేసి అటు పోస్తే ఇంకా మిగతా ఇట్లలో నీళ్ళే వస్తున్నాయి. అక్కడ నుంచి ఎక్కడ ఖాళీ అవుతున్నాయి? పని ఏడ స్పీడ్ జరుగుతుంది? వాళ్ళు పని కూడా వేగవంతం చేయాలి కదా. ఆల్రెడీ ఇప్పటికే వానలు పడుతున్నాయి, రాళ్ళ వానలు పడ్డాయి మొన్న, ఈ వానలు పడ్డాయి, ఆ వానలు పడ్డాయి, అన్ని నీళ్ళే అవుతున్నాయి, బురద బురద అవుతుంది. అది పోవడానికి కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది ఇప్పుడు ఆ మట్టి రోడ్డు.
ఇది ఇంతకుముందు అన్నారు కాంట్రాక్టర్ కూడా, అంటే ఎన్నో బ్రిడ్జిలు కట్టుకుంటూ వచ్చినా కానీ ఈ బ్రిడ్జ్ సరికి ఈ బ్రిడ్జికి వచ్చేసరికి ఇది ఎందుకు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది అనేది కూడా అంటున్నారు. అసలు దే అసలు వాతల దేంది దానికి?
ఆ కాంట్రాక్టర్ ఎలాంటి సమాధానం కూడా మాకు ఇస్తలేడు. ఆ కాంట్రాక్టర్ అక్కడ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, అక్కడ అసలు కాంట్రాక్టర్ ఉన్నాడా లేడా, ఆర్ఎంబి అధికారులు కూడా ఎక్కువ ఉంటలేరు. అసలు ఆ పని ఎందుకు ఆగుతుంది అనేది కూడా వాళ్ళు కరెక్ట్ అయిన సమాధానం చెప్పలేకపోతున్నారు.
బ్రిడ్జి నిర్మాణం జరగని ఎడల టెంట్ వేస్తామంటున్నారు, ఎన్ని రోజులు వేస్తారు?
బ్రిడ్జి పనులు పూర్తయ్యేంత వరదాకా, బ్రిడ్జి కట్టేంత వరదాకా అయినా సరే టెంట్ వేసుకుని అక్కడనే కూర్చోనడానికి సిద్ధంగా ఉంది. అవసరమైతే ఎక్కడ వరకంటే అక్కడ వరకు వెళ్ళడానికి రైతులము ప్రజలము అందరం కలిసి, ప్రజల పక్షాన రైతుల పక్షాన అందరం కలిసి కొట్లాడడానికి ముందుకు వస్తాం. పదిహేను రోజుల్లో ఆ పనిని కొంచెం స్పీడ్ చేసి తొందరగా అయ్యేటట్టుగా చూడాలి. ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము కోరుకుంటున్నాం. జై భారత్.